నమస్తే, YM6 news కు స్వాగతం.
RBI నిబంధనలతో ఆదర్శ్ బ్యాంక్ యాజమాన్యం కస్టమర్లకు ఎంతో మంచి సర్వీస్ అందిస్తున్నారని RBI రిటైర్డ్ మేనేజర్ శశిధర శాస్త్రి అన్నారు. బోయినపల్లిలోని ఆదర్శ్ బ్యాంకు 26వ బ్రాంచ్ ప్రారంభోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదర్శ్ బ్యాంక్ చైర్మన్ మదనగోపాలస్వామి ఆదివారం కూడా బ్యాంకు అందుబాటులో ఉండే విధంగా కస్టమర్లకు క్యాష్కు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి బ్రాంచ్లో ఏటీఎంలను ఏర్పాటు చేశారని, బ్యాంకు లాకర్ సిస్టమ్స్ RBI నిబంధనలు పాటిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా ఈ బ్యాంకు సేవలు ఉన్నాయని తెలిపారు. అతి త్వరలో ఆదర్శ బ్యాంకు 50 బ్రాంచులను ఏర్పాటు చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ గంగారావు, CEO MV Ramana, ఏజీఎంలు నాయుడు, శ్రీనివాసరావు, వెంకటేశం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వామి గారు, స్వామి గారు.
ఆదర్శ్ బ్యాంకు 1998లో ప్రారంభించి ఈరోజు బోయిన్పల్లిలో మనం 26వ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా శ్రీ పి శశిధర్ శాస్త్రి గారు వచ్చి ఈ బ్రాంచ్ని ఇనాగ్రేట్ చేశారు. మనం కస్టమర్లకి small business loans, housing loans, term loans, అన్ని రకాల లోన్స్ ప్రొవైడ్ చేస్తాం. ముఖ్యంగా చిన్న చిన్న లోన్స్ కూడా బాగా ఎంకరేజ్ చేస్తాం. గోల్డ్ లోన్స్ అవి ఇస్తాం. ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళకి 3 క్రోర్స్ అయినా, 5 క్రోర్స్ అయినా, 10 క్రోర్స్ అయినా కూడా పర్ పర్సన్ మనం లోన్ ఇవ్వగలిగే సైజులో మన బ్యాంకు ఉంది. ఇది రిజర్వ్ బ్యాంక్ వారి లైసెన్స్తో రెగ్యులేటెడ్ ఎంటిటీగా పనిచేస్తుంది. తర్వాత మనం ఇంకా ఇంకో 10 బ్రాంచ్లు మనం ఈ సంవత్సరం రేపు మార్చి లోపల ఓపెన్ చేస్తాం. ఇది ఈ బోయిన్పల్లిలో మన చుట్టుపక్కల 7-8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రెసిడెంట్స్ అందరికీ కూడా చేస్తాం. మనం ఎనీవేర్ బ్యాంకింగ్ ఉంది మనకి ఫెసిలిటీ. కస్టమర్కి ఎక్కడ అకౌంట్ ఉన్నా సరే ఈ బ్రాంచ్లో ఆపరేట్ చేసుకోవచ్చు. సో ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఆదర్శ్ బ్యాంక్ కనపడినా సరే ట్రాన్సాక్షన్స్ అవి చేసుకోవచ్చు. ఈ సందర్భంగా మన ఆదర్శ్ బ్యాంక్ యొక్క కస్టమర్స్కి, వెల్ విషర్స్కి నా ధన్యవాదాలు.
ఎన్నో బ్రాంచ్ సార్ ఇది?
26వ బ్రాంచ్ అండి.
అంటే ఈ బయటి బ్యాంక్లో పోలిస్తే మీ బ్యాంక్ ఇంటర్.
మనకి స్పెషాలిటీ ఏమిటంటే అండి, సండే కూడా ఈ బ్యాంక్ పనిచేస్తుంది. అండ్ ప్రతి బ్రాంచ్లోనూ ఏటీఎమ్స్ ఉన్నాయి. వరుసగా 3 రోజులు హాలిడేస్ వచ్చినా సరే మేము చాలా సీరియస్గా తీసుకుని ఏటీఎం డౌన్ అవ్వకుండా మెయింటైన్ చేస్తాం. అందుకనే 2 ఏటీఎమ్స్ పెడతాం. డిమాండ్ ఉన్నా లేకపోయినా ఒక మిషన్ ఏదైనా టెక్నికల్ ట్రబుల్ వచ్చినా సరే రెండోది ఉండాలి, కస్టమర్కి క్యాష్ దొరకాలని ప్రతి బ్రాంచ్లో మినిమం 2 మిషన్లతో స్టార్ట్ చేస్తున్నాం.
బోయిన్_పల్లిలో ఆదర్శ్_బ్యాంక్ వాళ్ళది 26వ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. బ్యాంకు అన్ని విధాల గ్రోత్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా ఈ బ్యాంకు కరోనా టైంలో పబ్లిక్కి క్యాష్ ఇబ్బంది లేకుండా అన్ని బ్రాంచీల్లో కూడా వాళ్ళ ఏటీఎమ్స్ ద్వారా క్యాష్ లేదు అని చెప్పి ఏ కస్టమరు వెనక్కి తిరిగి వెళ్లకుండా చాలా బాగా అరేంజ్ చేశారు. అది ఇప్పటికీ మాకు గుర్తు. బ్యాంకులో ఉండగా మేము మానిటర్ చేసేవాళ్ళం. ఇది అర్బన్ బ్యాంకులు కూడా చాలా బాగున్నాయి. ఇందులో ఈ ఆదర్శ కోఆపరేటివ్ బ్యాంక్ బోయినపల్లిలో మాకు దగ్గరలో, మేము ఇక్కడే ఉంటాను. 26వ బ్రాంచ్ ఓపెన్ చేయటం, పైగా ఇది 26వ సంవత్సరం బ్యాంక్ ఓపెన్ చేసి 26వ బ్రాంచ్ సైమల్టేనియస్ చాలా కోయిన్సైడ్ అయింది. ఇంకా 35 బ్రాంచులు ఉన్నాయి మొత్తం. ఇప్పుడు ఓపెన్ చేయవలసిన ఇంకా 9 బ్రాంచులు ఉన్నాయి. ఇది కూడా అయిన తర్వాత వచ్చే సంవత్సరంలో ఇంకా కొన్ని బ్రాంచులు కూడా కలిపి 50వ బ్రాంచ్ కూడా సార్ ఓపెన్ చేస్తారని చెప్పి అనుకుంటూ.